Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog మేమైతే ఒక ప్లేస్కి వెళ్ళామన్నమాట. అక్కడ చాలా బాగా ఎంజాయ్ చేసాము. అది ఎక్కడుంది అన్ని మొత్తం డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మనం మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ దాకా ఉండొచ్చు. చాలా చాలా ఫన్ ఉంటుంది, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. టూ ఫ్యామిలీస్ అలా వెళ్ళామనుకోండి చాలా బాగుంటుంది. సెకండ్ సాటర్డేస్ అలా వచ్చినప్పుడు వన్ డే ట్రిప్గా వెళ్ళొచ్చు. ఆంధ్రప్రదేశ్లో హాలిడేస్ ఎక్స్టెండ్ చేశారు, ఇంకా ఎక్స్ట్రా టూ డేస్ అనమాట. సో అందుకని చెప్పేసి మేము అనంతపూర్కి అయితే వచ్చేసాము అమ్మ వాళ్ళ ఇంటికి. అక్కడ టూ డేస్ స్పెండ్ చేసామన్నమాట. ఆ టూ డేస్లో వన్ డే ఇలా మేము పార్క్ని చూస్ చేసుకొని, అంటే కొత్తగా అంటే కొత్తగా ఏం కాదు, ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పెట్టారనమాట. ఇప్పుడు వచ్చేది అనంతపూర్ మెడికల్ కాలేజ్. దీనికి ఆనుకొనే అటువైపుకి గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అనమాట మెడికల్ కాలేజ్కి. ఇప్పుడు మన డెస్టినేషన్ ఎక్కడంటే పంపనూరు. పంపనూరుకు వెళ్ళాలంటే అనంతపూర్ నుంచి కళ్యాణ్ దుర్గం రోడ్ నుంచి వెళ్తే ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. ట్వంటీ కిలోమీటర్స్లో పంపనూరు వస్తుంది అనమాట. పంపనూరులో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చాలా చాలా ఫేమస్ అనమాట అనంతపూర్లో. టెంపుల్కి వెళ్ళే ముందే ఫస్ట్ మనకి పార్క్ వస్తుంది అనమాట, తర్వాత మనకి టెంపుల్ వస్తుంది. ఈ పార్క్కి మనం వెళ్ళాలంటే ఆటో ఫెసిలిటీ, బస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అనంతపూర్లో క్లాక్ టవర్ దగ్గరికి వెళ్తే అక్కడ నుంచి షేర్ ఆటోస్ కానీ బస్సెస్ కానీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అక్కడికైతే వెళ్ళడానికి ఒక థర్టీ మినిట్స్ దాకా పడుతుంది. ఇందాక కళ్యాణ్ దుర్గం రోడ్ అని చెప్పాను కదా, ఇదే అనమాట. కళ్యాణ్ దుర్గం రోడ్లోకి ఎంటర్ అయిపోయాము, ఇంకా స్ట్రైట్గా వెళ్ళడమే. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కరెక్ట్గా పార్క్కి ముందే టోల్ ప్లాజా పడింది అనమాట. మనం పార్కుకి వెళ్ళాలంటే ఖచ్చితంగా టోల్ గేట్కి పే చేసే వెళ్ళాలి. అదొక్కటి కొంచెం పార్క్ దాటిన తర్వాత పెట్టింటే బాగుండేదేమో అనిపించింది. అయినా మనం అనుకుంటాం కానీ అన్నీ మనకి తగినట్టుగా ఉండవు కదా. అకేషనల్గా వెళ్తూ ఉంటాం కాబట్టి ఏమనిపించదు. రెగ్యులర్గా ఎవరైనా వెళ్ళాలి అంటే టోల్ గేట్కి ప్రతిసారి పే చేయాలి అంటే కష్టం కదా. ఈరోజు మార్నింగ్ నుంచి ఫుల్ కన్ఫ్యూజన్ అనమాట. ఫస్ట్ అయితే నేషనల్ పార్క్ అనుకున్నాము. నేషనల్ పార్క్ ఆల్రెడీ చూసేసాం కదా, సో ఇది ఒకసారి కూడా విజిట్ చేయలేదు అని చెప్పేసి ఇది కూడా చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ ప్లాన్ చేసామన్నమాట. ఇక్కడికి దగ్గరలోనే టెన్ కిలోమీటర్స్కి దగ్గరలోనే మా పెద్దమ్మ కూతురు అక్క ఉంది. తను కూడా వర్కింగే, టీచర్గా జాబ్ చేస్తుంది. సో హాలిడేస్ కాబట్టి తన ఇంట్లోనే ఉంది. సో మేము వస్తున్నాము అని చెప్తే సరే లంచ్ అయితే మనం అక్కడే పార్క్లోనే చేసేద్దాము, నేను చిత్రాన్నము పెరగన్నము అన్నీ ఏవైనా తీసుకొని వస్తాను అని చెప్పింది. సో ఇంకా డైరెక్ట్గా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఈ ఏరియాలోనే రీసెంట్గా హౌస్ ఓపెనింగ్ చేశారు. బట్ ఆ టైంకి అయితే నేను వెళ్ళలేకపోయాను, ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట.
ఇంకా వెళ్ళంగానే అక్క అయితే రెడీగా ఉంది, అన్నీ ప్యాకింగ్ చేసి పెట్టుకొని ఇంకా మేము వచ్చేసామని చెప్పేసి కాఫీ ప్రిపేర్ చేసేసి ఇచ్చేసింది అనమాట. సో మేము అక్కడే లెవెన్ అయిపోయింది అనమాట అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి. అక్కడ కాఫీ తాగేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము పార్క్కి. జస్ట్ టెన్ కిలోమీటర్స్ కదా, త్వరగా వచ్చేసామన్నమాట. ఇంకా పార్క్కి అయితే వచ్చేసాము. ఎంట్రన్స్ చూడండి అద్దరిపోయేలాగా ఉంది, చాలా చాలా బాగుంది. మొత్తం ఇంకా అటవీ శాఖ అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంటే ఇంకా ఎలా ఉంటుందో చెప్పండి. ఎంట్రన్స్ కూడా డిఫరెంట్గా చేశారు. మొత్తం చెట్లతో మొత్తం గ్రీనరీగా చాలా చాలా బాగుందన్నమాట. నేచర్ని ఇష్టపడే వాళ్ళైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మనకి ఫుడ్ ఫెసిలిటీ అలాంటివి ఏవి దొరకవండి, మనం ఇంటి దగ్గర నుంచే ప్యాక్ చేసుకొని రావాలి. జస్ట్ ఇక్కడ ఐస్ క్రీమ్స్, ఫ్రూట్స్ మాత్రమే అవైలబుల్గా ఇతను బండి దగ్గర పెట్టుకొని ఉంటాడు. సాటర్డే, సండే అలా వీకెండ్స్లో ఎక్కువ మంది వస్తారంట. మేమైతే థర్స్డే అలా వెళ్ళాము. ఎందుకంటే అందరు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకొని అలాగే కొంచెం సేపు ఇలా స్పెండ్ చేసి వెళ్తూ ఉంటారు. మేమైతే ఇక్కడ కార్ పార్కింగ్ కూడా బాగా అవైలబుల్గా ఉంది, స్పేషియస్గానే ఉంది. సైడ్కి పార్క్ చేసేసుకొని ఇంకా పార్క్లోకి వెళ్ళిపోతున్నాము. మా వాడైతే స్కేటింగ్ సైకిల్ని కూడా తీసుకొని వచ్చాడు. వాళ్ళైతే అలో లేదు అని చెప్తున్నారు, ఎందుకంటే లోపల ప్లే ఏరియాలో అంతా ఇసుక ఉంటుందన్నమాట. సో అది ముందరికి వెళ్ళదు అని చెప్తున్నాడు అతను. ఏం కాదులేండి అని కొంచెం రిక్వెస్ట్ చేశాను అనమాట. అప్పుడు ఓకేలేండి అని వదిలేశారు. దట్టు ఇంకెవ్వరు లేరు కదా, మేమే వచ్చామన్నమాట. ఫస్ట్ పార్క్లోకి వెళ్ళాలంటే ఫస్ట్ ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. ఎంట్రీ టికెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్. ఇక్కడ వీళ్ళు ఉండేది కూడా అంత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీసే అనమాట. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళనే వాచ్మెన్స్ని కూడా అరేంజ్ చేసి ఉంటుంది. ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి morning ten to evening six దాకా అంట. ఫైవ్ నుంచి వాళ్ళకి వాళ్ళు చెప్పేస్తారు ఇంకా వెళ్ళిపోవాలి అని చెప్పేసి, ఆ టైంలో వెళ్ళిపోవచ్చు. ఇంకా వాళ్ళు వన్ అవర్ మొత్తం అంతా క్రాస్ చెక్ చేసుకుంటారు కదా, ఎవరైనా ఉన్నారా, లాక్ చేస్తే మళ్ళీ కష్టం అవుతుంది కాబట్టి. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ టు సిక్స్ దాకా ఉండొచ్చు. మేము లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆల్మోస్ట్ అవుతూ ఉంది. అయితే కొంచెం ఎక్కువ ఎండ్ అయితే లేదనమాట, బాగానే ఉంది. ఇది మొత్తం ఈ పార్క్ అంతా మ్యాప్ అనమాట, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడైతే ఇచ్చేసాడు. వ్యూ చూసారు కదా, ఎంత బాగుంది కదా, చాలా చాలా బాగుంది. మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అక్కడే ఉండిపోయామన్నమాట. అయితే టీ ఒకటి మిస్ అయిందనమాట. టీ తెచ్చుకుంటే బాగుండు, ఫోర్ ఓ క్లాక్ అలా తాగేవాళ్ళమి. ఇంకా రిమైనింగ్ అన్ని వాటర్ కూడా తె తీసుకొని వచ్చామన్నమాట. చెట్ల కింద అలా అప్పుడప్పుడు ఇలాంటి ప్లేసెస్కి వస్తే బాగుంటుంది అనిపించింది. మాకంటే పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేశారనమాట. అయితే అస్సలు ఇంటికి వెళ్ళే వరకు వాళ్ళ దగ్గర ఎంత స్టామినా ఉంటుందో అర్థమే కాదనమాట. వాళ్ళు తినేది కొంచెమైనా ఎగిరేది ఎక్కువగా ఉంటుంది. ఏ పిల్లల్లో అయినా ఇలానే ఉంటారు. దట్టు ఇంకా ఇలాంటి పార్కులకి అలా వచ్చినప్పుడు వాళ్ళని అస్సలు కంట్రోల్ చేయలేము. చాలా బాగా ఎంజాయ్ చేసేస్తారు, ఎగురుతూనే ఉంటారు. ఇంక ఇంటికి వెళ్ళాక అస్సలు ఫుల్ టైర్డ్ అయి నిద్రపోయినారనమాట.
ఇక్కడ ఎంట్రన్స్ నుంచి మనం ఇలా రైట్ సైడ్కి అయితే వచ్చాము. రైట్ సైడ్కి వస్తూనే ఇక్కడ చిన్న సైజ్ జిమ్ లాగా పెట్టారనమాట. లేడీస్కి అవ్వనివ్వండి, జెంట్స్కి అవ్వనివ్వండి, ఎవరైనా చేసుకోవచ్చు. జిమ్ లాగా పెట్టారు. జిమ్ తర్వాత ప్లే ఏరియా వస్తుంది. ప్లే ఏరియాలో మొత్తం అన్ని చెట్లు బాగా పెట్టారు. లైన్గా ఉన్నాయి చూడండి, ఒకసారి ఒకటే లైన్లో ఉన్నాయి. ఫోటో వ్యూ కూడా చాలా బాగుంటుంది. అసలు ఫొటోస్ కూడా బాగా తీసుకున్నాము, చాలా బాగా వచ్చాయి. ఇక్కడ వ్యూ అంతా చూడండి ఎంత బాగుందో. పిల్లలకి చాలా ఇష్టమైన ఏరియా అన్నమాట. బెంచెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి పెద్దవాళ్ళు కూర్చోడానికి. అలాగే ఇలా రౌండ్ అక్కడ తిరుగుతున్నారు కదా పిల్లలు, అలా రౌండ్గా తిరిగేవి, జారే బండ, ఇంకా క్లైంబింగ్, మంకీ బార్స్, చాలా చాలా డిఫరెంట్గా అసలు వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వీటితోనే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చారు. మంకీ బార్స్ కూడా ఎక్కడానికి, క్లైంబింగ్కి చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. మా పిల్లల ఆనందం అయితే అసలు పట్టలేము, ఇంకా అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మా డాడీ వాళ్ళ దగ్గరే ఉన్నారనమాట, ఎక్కడ కింద పడతారో అని చెప్పేసి. సో డాడీ నువ్వే చూసుకో అని చెప్పేసి నేనైతే ఇంకా ఇలా పార్క్ అంతా ఒకసారి చూద్దాము అని చెప్పేసి వచ్చాను. ఇలా వస్తున్నా కానీ జింక కనిపించింది అనమాట. అసలు ఎంత ఆనందం వేసిందో, ఎంత బాగా తిండి కోసం వెతుక్కుంటూ ఉంది. చూస్తూనే చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లల్ని పిలుద్దాం అనుకున్నా, చూస్తే వాళ్ళు కూడా బాగా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి. సో ఇంకా వాళ్ళు ఉన్న ఏరియా సైడే టర్న్ అయ్యింది. సో ఇంకా అక్కడికే వెళ్తుందిలే అని చెప్పేసి మేము ఇటువైపుకైతే వచ్చేసాము. మొత్తం రండి మీకు పార్క్ అయితే చూపిస్తాను, ఎలా ఉంది పార్క్ అనేది కమెంట్ సెక్షన్ ద్వారా కమెంట్ చేయండి. ఎంటర్ అయినప్పుడు మనం ఇలానే వచ్చాం కదా, సో అక్కడ నుంచి మళ్ళీ షూట్ చేస్తున్నాను అనమాట. అటువైపు ఎలా ఉంది, ఇటువైపు ఎలా ఉంది అని చెప్పేసి. ఇటువైపు కూడా చూడండి, అక్కడ పోతే అక్కడ దూరంలో క్లాక్ టవర్ ఉందన్నమాట. ఒకటి క్లాక్ ఉందంట అక్కడ. అక్కడ దాకా అయితే మేము వెళ్ళలేదు, కానీ స్టార్టింగ్లోనే మొత్తం అంతా ఎక్కడి వరకు వీళ్ళు డెవలప్ చేశారు అని అక్కడ దాకా తీసాను అనమాట. ఇటువైపు కూడా మనము బాగా కూర్చొని కూర్చొని ఆడిపించే ఆటలు ఉంటాయి కదా పిల్లలకి, అలా ఆడుకోవచ్చు. మొత్తం అంతా ఏమీ లేకోకుండా నీట్గా గడ్డిని కూడా బాగా మెయింటైన్ చేశారనమాట. ఇక్కడ చూస్తే సిట్టింగ్ ఏరియా లాగా అరేంజ్ చేశారు. సెంటర్ టేబుల్ వేసేసి నాలుగు వైపులా బెంచెస్ లాగా వేశారనమాట. టీ తాగడానికి మంచి ప్లేస్ అనిపించింది. పార్క్ మొత్తం అంతా ఇలా అనిమల్స్వి ఇలా బొమ్మలు అయితే పెట్టేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా జిరాఫీ అలా అలా పెట్టేశారనమాట. ఇక్కడ చూడండి జింక అన్నీ అలా అక్కడక్కడ పెట్టారనమాట. చాలా బాగుంది. ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో అసలు.
వస్తూనే ఎందుకు షూట్ చేశానంటే ఈవినింగ్కి మనం టైర్డ్ అయిపోయి ఉంటాము, అంత ఓపిక కూడా ఉండదన్నమాట. The two కిడ్స్తో వచ్చాం కాబట్టి వాళ్ళని కూడా చూసుకోవాలి. సో అందుకని చెప్పేసి స్టార్టింగ్లోనే తీస్తే చాలా బాగుంటుంది. అది కాక ఎవ్వరూ ఎక్కువగా లేరనమాట పార్క్లో, చాలా జనం లేరు, కొంచెం లిమిటెడ్గానే ఉన్నారనమాట. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి ఎక్కువ మంది వస్తారు అని చెప్పారు. ఇక్కడ చుట్టుపక్కల విలేజెస్ దగ్గర నుంచి ఎక్కువగా వస్తూ ఉంటారనమాట ఈ పార్క్కి. కొంచెం క్లౌడీగా ఉన్నప్పుడైతే ఈ ఏరియా చాలా చాలా బాగుంటుంది అనిపించింది. ఈవినింగ్ అయితే నాకైతే వదిలిపెట్టి వెళ్ళబుద్దే కావట్లేదు, అంత బాగుందన్నమాట ఈవినింగ్ టైము. ఇక్కడ వ్యూ అంతా చూసేయండి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts run.
ఇక్కడ చూసారు కదా, ఇక్కడ దాకే డెవలప్ చేశారనమాట. అక్కడంతా చెట్లు పెంచారు కానీ ఇలా పాత్ అనేది వే అనేది వెయ్యలేదు, ఇక్కడ వరకు మాత్రమే వేశారనమాట పాత్. లోపలికైతే వెళ్ళొచ్చు, దారి అయితే ఉంది, మట్టి రోడ్ లాగా ఉందన్నమాట. కానీ ఎందుకులే అంతంత దూరం అని చెప్పేసి మేమైతే లోపలికి వెళ్ళలేదు. ఎక్కడి వరకు డెవలప్ చేశారో అక్కడి వరకు మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఈ షోకేస్ చెట్లు అయితే చాలా చాలా బాగున్నాయి కదా. ఇది మనం ఫ్రంట్ సైడ్ మీకు వ్యూ చూపించాను కదా నేను, ఇది బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తున్నాను చూడండి. ఎంట్రన్స్ అంతా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. ఇలానే పార్క్ మొత్తం అంతా తిరిగి తిరిగి పెట్టామన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలానే ఈ మట్టి రోడ్లు నడుచుకుంటూ వెళ్ళామన్నమాట, ఏమొస్తుందని చెప్పేసి. అలానే వెళ్తే ఒక కుటీరం లాగా ఉన్నిందనమాట. అక్కడ వ్యూ ఎలా ఉందో రండి చూసేద్దాం.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop, As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild.
చాలా బాగుంది కదా వ్యూ అయితే. ఇక్కడైతే మొత్తం ఏమన్నా చిన్న చిన్న బర్త్డే పార్టీస్ అలా చేసుకోవచ్చు అనిపించింది. ఫోటోషూట్కి కానీ చాలా చాలా బాగుంది. ఇక్కడ లోపలదైతే బెంచెస్ చూడండి, అసలు మొత్తం అంతా చెక్కతోనే చేశారనమాట. మొత్తం చెట్టు దగ్గర నుంచి తీసి అన్పాలిష్డ్ అనమాట. ఇంకా లోపలికి వెళ్ళిపోయి ఇక్కడ నుంచి వ్యూ చూద్దాం రండి. ఇక్కడ మొత్తం అంతా సిట్టింగ్ ఏరియా లాగా పెట్టేశారు.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemical.
ఇక్కడ నుంచి వ్యూ చూడండి, చాలా బాగుంది కదా. చల్లగాలి, ఎంత బాగుంది అనిపించిందో, ఇక్కడే ఉండిపోవాలనిపించింది. ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది. ఇంకా డాడీ రాండి రండి అని పిలుస్తున్నాడు. సో అందుకు ఇంకా ఇటువైపు నుంచి ఈ అటువైపు చూపించాను కదా, ఇంకా లెఫ్ట్ సైడ్ ఉందన్నమాట. రైట్ సైడ్ నుంచి వచ్చాం మనము ఎంట్రన్స్ నుంచి. సో లెఫ్ట్ సైడ్ అంతా కవర్ చేయలేదని చెప్పేసి లెఫ్ట్ సైడ్ నుంచి వస్తే ఇక్కడ పులి చూసారా, పిల్లలు అయితే ఫుల్ ఎగ్జైట్, అమ్మో టైగర్ టైగర్ దగ్గరికి వెళ్ళి ఫొటోస్ అలా తీసుకుంటూ ఉండిపోయాము. ఆపోజిట్లో పీకాక్ది ఫౌంటైన్ లాగా పెట్టారనమాట. ఇది కూడా ఈవినింగ్ టైమ్స్ ఆన్ చేస్తారంట. అలానే కొంచెం ముందరికి వెళ్ళి ఎంట్రన్స్ దాటి రైట్ సైడ్కి మన ప్లే ఏరియా కంటే కొంచెం ముందరికి వెళ్తే ఇలా తాబేలుది ఇలా డిజైన్ చేసి పెట్టారనమాట. ఫ్రంట్ వ్యూ చూడండి, చాలా బాగుంది, చాలా బాగా డిజైన్ చేశారు తాబేలుని నేల మీద. తాబేలుని చూస్తే ప్రతిరోజు చూడడం వల్ల చాలా మంచిదంట. ఇప్పటికే చాలాసార్లు పిలిచారు రండి రండి లంచ్ చేద్దామని చెప్పేసి. మీరు కూడా మాతో రండి లంచ్ చేసేద్దాం. ఇక్కడ లంచ్ కోసం అని చెప్పేసి జామున్స్ అయితే ప్రిపేర్ చేసింది, మొత్తం అంతా అక్కనే ప్రిపేర్ చేసింది. మీరు ఇంటి దగ్గర నుంచి ఏం తేవద్దు అని చెప్పింది అనమాట. ఇక్కడ లెమన్ రైస్, కర్డ్ రైస్, ఇంకా స్నాక్స్ కూడా తీసుకొని వచ్చిందనమాట. అన్నీ అన్నీ చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మొత్తం పార్క్ అంతా ఒక రౌండ్ వేసిన తర్వాత ఫుల్ అలసిపోయామా, ఫుల్ లాగిచ్చేసామన్నమాట. అలాగే జామున్ కూడా చాలా చాలా టేస్టీగా వచ్చింది. మనమైతే స్టార్టింగ్లో జింక చూసాం కదా, అది అన్నం వెతుక్కుంటూ వచ్చిందనమాట. మా డాడీ చూసి తింటుందేమో అని చెప్పేసి ఇలా పేపర్ మీద పెట్టి పెట్టి ఇలా అంటున్నాడు అనమాట. తర్వాత పాప కూడా చూసి నేను అంటా నేను అంటా అని చెప్పేసి తను కూడా వచ్చేస్తుంది దీని దగ్గరికి. నేనైతే చాలా షాక్ అయిపోయి, అన్నం ఎంత బాగా తింటుంది చూడండి అసలు, ఇది కారం ఉన్నా తింటుంది.
Now the morning is the afternoon.
Lunch అయ్యాక ఫుల్గా బాగా ఆడిపిచ్చేసానండి పార్క్లో పిల్లల్ని. ఇంకా ఫోన్ అస్సలు పట్టుకోలేదు, మొత్తం అంతా వాళ్ళతోనే స్పెండ్ చేశాను మొత్తం డే అంతా. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. చూసారు కదా పార్క్ ఎలా ఉంది అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. నియర్ బై అనంతపూర్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Take care.